తెస్తుంది. బొట్టు కూడా దేనా?
యో బ్రహ్మాది సమస్తదేవ వినుతో లింగాత్మకస్యాత్మజః యం లబ్ధ్వా ముదాన్వితా సుతనయం గౌరీ జగన్మాతృకా యస్యేష్టానుగుణం సమస్త విపదో దూరీకృతా భక్తగాః వందే తం వరరామలింగతనయం శ్రీవిఘ్ననాథం సదా.
ఏంటిదట?
యైషా దుష్ట నివారణే సునిరతా భక్తార్తి నిర్హారిణి యస్యాస్త్విష్టతయా హి లబ్ధ విభవాః నిష్కించనాః ప్రాణినః మూఢాన్ జ్ఞానవతః కరోతి సతతం యా స్వప్రసాదాన్ముదా వందే తాం పరమేశ్వరీం భగవతీం జ్ఞానప్రదాం శారదాం. యశ్ఛిందంతి ద్విజేంద్రవక్షసమసౌ స్తంభాన్ననోద్భావ్య చ ప్రహ్లాదాఖ్యకబాలభక్తదితిజం ప్రేమ్ణా సదా లోకయన్ బ్రహ్మేంద్రాదిసురైర్సదా నుతగణః సంస్తూయమానో ముదా పాయాద్ధర్మపురీశ్వరో నరహరిః కుర్వన్ సదా మంగళం. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. శ్రీ లక్ష్మీ పరబ్రహ్మణే నమః. మాతృపితృచరణాభ్యాం శ్రీ గురుభ్యో నమః. హే భగవాన్, ఈనాటి ధనుర్మాస విశిష్ట పూజాంతర్గతంగా ధనుర్మాస పూజలో అంతర్భాగమైనటువంటి అవధారే కార్యక్రమంలో ధనుర్మాసం యొక్క వైశిష్ట్యం ఏమిటి అనేటువంటి విషయాన్ని కాపింజల సంహితలో చెప్పబడ్డ విషయాన్ని కొద్ది భాగాన్ని ఈ ముందు ఇవాళ ఉంచదలుచుకున్నాను. శ్రద్ధతో దీన్ని అనుగ్రహించవలసిందిగా, నన్ను అనుగ్రహించవలసిందిగా కోరుతున్నాను. పూర్వంలో శౌనకాది మహర్షులు అడిగినప్పుడు సూత మహర్షి ఈ ధనుర్మాసం యొక్క వైశిష్ట్యాన్ని చెప్పాడు. ఆ చెబుతూ ధనుర్మాసంలో చేయదగినటువంటి విశేషమైనటువంటి పూజలేమిటి, ఇవి చేయడం ద్వారా ఏ విధమైనటువంటి ఫలితాలు కలుగుతాయి, చేయకపోవడం వలన ఎటువంటి యొక్క పాపాలు పొందుతారు అనే విషయాన్ని, అనేకమైన విషయాలన్నీ కూడా చెబుతూ ఎట్లా చెయ్యాలి, ఈ సమయంలో ముఖ్యంగా ఈ సమయంలో చేయదగినటువంటి ధనుర్మాసం నెల రోజులు కూడా చేయదగినటువంటి పద్ధతులు ఏమిటి అనే దాన్ని చెబుతూ
అమ్మ కోతిలో
నిత్యదానం కృతవతాం యాగో గతి యోగతి ప్రోచ్యతే బుధైః. నిత్యాన్నదానము, నిత్యదానములు అనేటువంటివి ఉన్నాయి. ఈ నిత్యదానం అనేటువంటి చేయడం ద్వారా సమస్త యజ్ఞ యాగాదులన్నీ కూడా తీర్థ యాత్రలు, క్షేత్రయాత్రలు చేసేటువంటి ఫలితాలన్నీ దక్కుతుంటాయి.
पीले
ఇటువంటి సమయంలో ముఖ్యంగా ధనుర్మాసాన్నదానేన, ధనుర్మాసంలో అన్నదానం చేయమన్నారు.
पीले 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 भाई, क्यों? हाँ छोड़ो, पानी छोड़ो।
ఈ అన్నదానం సర్వోత్కృష్టమైనటువంటిది.
नहीं यहाँ
ఎప్పుడు చేయాలి, ఎట్లా చేయాలి అంటే, ఓ మునిసత్తమాహ సహస్రం వా పంచశతం శతం వా మునిసత్తమాహ, వేల మంది, 1000, కనీసం 1000 మంది అన్నారు.
ऐसा ओम बोल के प्राणायाम करिए।
1000 మందికి దానం చేయడం అంత చేయలే నేను అంటే ఆర్థికమైనటువంటి శక్తి ప్రధానమైనటువంటిది.
मुहूर्ते
ఎవరెవరికి ఎటువంటి యొక్క ఆర్థిక స్థితి ఉంటే దాన్ని బట్టిగా 1000 కానీ లేదా 500 కానీ లేదా 100 మంది అయినప్పటికీ కూడా, అంతేగాని అప్పులు చేసి దానం చేయమని లేదు.
गोत्र बोलिए, गोत्र गोत्र मालूम नहीं, सरनेम बोलो।
కనుక తన శక్త్యానుసారంగా దానం చెయ్యి, అన్నదానం చెయ్యాలి.
सिलवंत गोत्र है, भविष्य गोत्रोद्भवस्य अपना शुभ नाम बोलिए।
దాంట్లో ముఖ్యంగా లేదా 50 మందినైనా అన్నారు.
भारती नामधेयस्य शुभ
50 దశ సంఖ్యకాన్ యథా విత్తానుసారత, తన యొక్క విత్తానుసారంగా ధనంలో ఉన్న దాని దగ్గర ఉన్న ధనానుసారంగా చేయవలసింది.
कुटुम्बना नूतन दाम्पत्य अन्योन्य प्रेम अनुराग बंध द्वारा
కనుక లేదా ఒక్కరినైనా చేయమన్నారు.
सत्संतान फल
విప్రాన్ వేద విధ శాంతన్, వాళ్ళు ఎట్లాంటి వాళ్ళే ఉండాలి అంటే ఎవరో అల్లాటపోవాళ్ళు లేకుంటే రోడ్డు మీద తిరిగేటువంటి విధమైనటువంటి పనిలేని సోమరిపోతులు కాదు.
द्वारा फल सिद्धि पूर्वक सुखेन जीवन
వేదవేత్తలైనటువంటి వాడు తమ జీవితమంతా కూడా వేదానికి అంకితం ఇచ్చి
लक्ष्मी नृसिंह देवता प्रीत्यर्थं देवालये
వేదము మాత్రమే నిలపడానికి కొరకు నిరంతరం శ్రమిస్తున్నటువంటి వేద పారగతులను, వేద పారాయణలు, అట్లానే విద్వాంసులను, అట్లానే వాళ్ళు శాంత స్వభావులైనటువంటి వారిని, అదేవిధంగా సన్యాసులను కానీ నియమంతో కూడుకున్నటువంటి వారిని కానీ ఇటువంటి వారందరినీ కూడా పిలిచి భోజనం పెట్టమన్నారు.
अभिषेकम अहं करिष्ये। पानी दोनों मिलाकर छोड़ने का है, छोड़िए थोड़ा। हाँ ऐसा। अस्य अस्य अभिषेकस्य उत्सवस्य निष्पत्तौ भवन्तः प्रार्थिता मया
ఏ విధంగా భోజనం పెట్టాలి?
प्रकुर्वन्तु अभिषेकं
శాకైః సూపైరనేకైశ్చ ఘృతభక్ష్యైర్మనోహరైః, వివిధములైనటువంటి కాలంలో దొరికేటువంటి శాకములు, మంచి పప్పు, అనేకములైనటువంటి విధాలైనటువంటి ఘృతభక్ష్యములు, నెయ్యితో చేయబడినటువంటి తీపి పదార్థాలు, భక్ష్యాలు, అవి రుచికరంగా మనోహరంగా ఉండాల్సినటువంటిది.
नमस्करोमि। अंदर चलिए, आप दर्शन ले लो। हाँ, दर्शन लेकर अंदर चलिए, अंदर बैठो। तीर्थ भगवान का तीर्थ आ जाता है और चरण का वो भी आ जाता है, आशीर्वाद मिलेगा। सीधा जाके बैठ जाइए।
ఎప్పుడూ ఫలానా వ్యక్తి ఈ విధంగా రుచికరమైన భోజనం పెట్టారు అనే విధంగా వారిలో మనసులో ఉండే విధంగా అటువంటి తృప్తికరమైనటువంటి పెట్టాలి. శాల్యాన్నము, వరితో చేయబడ్డటువంటి అన్నము, అట్లానే దధి ఖండం, పెరుగు, ఆ పెరుగు గడ్డలు గడ్డగా ఉండాలంటే పెరుగులు కనుక అటువంటిది. పరమాన్నం, పాలుతో చేయబడ్డటువంటి పరమాన్నాలు.
శర్కర కదళి, శర్కర, అరటిపళ్ళు, రుచికరమైనటువంటి ఫలాలు, ఇవన్నీ కూడా ఏ ఏ ఆయా సంబంధాలు దొరికినటువంటివన్నీ కూడా వాటన్నింటితో కూడా భోజనం పెట్టాలి. కనుక ఎవరైతే ఈ విధంగా బ్రాహ్మణులకు సంతృప్తికరంగా సంతోషంతో, అంటే తాను సంతోషంతో పెట్టాలి, వారికి కూడా వారు సంతోషపడుతూ ఉండాలి. బ్రాహ్మణుడు సంతోషపరిచే విధంగాను తాను సంతృప్తికరంగా ఏదో పెట్టాలి అని ఏడుస్తూ బాధపడుతూ పెట్టేట్టు కాదు, శ్రద్ధాపూర్వకంగా భక్తిపూర్వకంగా సంతుష్టిగా పెట్టాలి. అటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో ఇహైవ భుక్త్వా, వాళ్ళు ఏమిటి అటువంటి చేయడం ఈ లోకంలో జీవితాంతం కూడా అనేకమైనటువంటి సిరి సంపత్తులు, ఆయురారోగ్యాలు, ఐశ్వర్యాలు, భవనాలు అనేటువంటి అనేకమైనటువంటి వాహనాలు అనేటువంటివన్నీ కూడా పొందినటువంటి వాళ్ళు పుత్ర పౌత్రాది వంశపరం కూడా అభివృద్ధి పొందినటువంటి సుఖంగా జీవిస్తూ ఉంటారు. దాసదాసీ జనాల చేత కూడా సేవించబడుతూ ఉంటారు. కనుక అంత్యమందు భగవంతుడి యొక్క సాయుధ్యాన్ని పొందుతుంటారు అని ఆ సూత మహర్షి ప్రకారంగా ఈ యొక్క ధనుర్మాసంలో చేయదగినటువంటి ఏ ఏ కార్యములు, ఏ ఏ విధులైతే ఉన్నాయో వాటన్నింటినీ చెబుతూ అన్నదానం యొక్క వైశిష్ట్యాన్ని ఈ విధంగా చెప్పాడు. ఓం స్వస్తి స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. కాయేన వాచా మనసేంద్రియ బుద్ధ్యాత్మనా వా ప్రకృతి సత్ కరోమి యత్ సకలం పరస్మై నారాయణాయేతి సమర్పయామి.
ఓం పర్యాప్త్యానంతరాయాయ సర్వస్వరూపనాటకం తమో సర్వస్యాస్తి సర్వమేవ.
లక్ష్మీపతే వృందాల భానవే భానవాయ శ్రీమద్ధర్మనిజాయ శ్రీనృసింహాయ స్వస్తి.